వస్తున్నాడు వస్తున్నాడు ఈ బ్రాహ్మణయ్య వస్తున్నాడు వస్తున్నాడు. ఓహో వస్తున్నాడు వస్తున్నాడు ఈ బ్రాహ్మణయ్య వస్తున్నాడు వస్తున్నాడు. వస్తాడా బ్రహ్మలయ్య, ఆ వస్తాడా బ్రహ్మలయ్య, వస్తాడా బ్రహ్మలయ్య, వస్తాడా బ్రహ్మలయ్య,
కలు కుదురేసుకొని ఎడమకాల ఎగరేసు.
వస్తాడా బ్రహ్మలయ్య, వస్తాడా బ్రహ్మలయ్య, వస్తాడా బ్రహ్మలయ్య, అప్పుడు వస్తాడా బ్రహ్మలయ్య.
ఆహా వస్తున్నాడు వస్తున్నాడు రామలయ్య వస్తున్నాడు.
వస్తున్నాడు వస్తున్నాడు ఈ బ్రాహ్మలయ్య వస్తున్నాడు వస్తున్నాడు.
ఆహా నాయనా నాయనా
గురువర్య
నాయనా,
గురువర్య
మనం ఎవరు మనమా?
బ్రాహ్మల
ఎవరు మనమా చెప్ప? ఎవరా
బ్రాహ్మల
అంటే బ్రాహ్మణులు అంటే
ఐవర్ల
అయ్యవార్లు. ఎవరు అయ్యవార్లు మనమా?
కొత్తపల్లె
కొత్త వాళ్ళు ఎవరులా మనమా? కాదు, ఎవరు ఎవరు మనమా? ఒడ్డోళ్ళు పల్లె అయ్యవార్లు.
ఒడ్డల్పల్లె ఐవర్ల
చిన్నగా మాట్లాడరా నాయన. నాయనా, ఇప్పుడు మనం ఎక్కడున్నాము? ఎక్కడున్నామా?
కొత్తపల్ల
కొత్తపల్లె. ఇది కొత్తపల్లె అగ్రహారం. ఇది యావది? ఇది అదిగో అక్కడ కనపడుతున్నది పాలుగొండపట్నము.
అగ్రహారమ
యావూరా
పాలగుండ పట్లమ
పట్లము? ಯಾವ పట్లమా? పావుగొండ పట్నము.
పాలగొండ పట్నము.
పదామా పావుగొండ పట్నానికే? ఏంటికి పోతాను ఇది? ఎవరు మే కట్టు తింటామా మేము? తినాలి కూడా. వచ్చేటప్పుడు చాకవేళ్ళ కాలు కేజీ కబాబ్ తినొచ్చింది. నాయనా, ఆ పాలగొండ పట్నానికి శ్రీ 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 మహాదేవుణ్ణి ఆ శివనామస్మరణ చేసుకొని బయలుదేరదామా? శంకరా శంకరా
పాడపయ్యా.
శంకర.
నాద శరీరా పరా నగ్గూడదా వేద విహార ఉండరా స్వామి, పనులు ఊసిపోతే నేను అవే యా వయసు అయిపోయాయి కదా. జీవేశ్వర శంకరా నాద శరీరార్పరా ఆ వేద విహార జీవేశ్వర శంకరా ఆ ప్రాణము నీవని గానము నేనని ప్రాణమే గానమని
ఆ
మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని నాదోపాసనం చేసిన వాడను నీ వాడను నేనైదే నాదోపాసన చేసినవ నీవా
చేసిన వాడను నీ వాడను నేనైతే
ధిక్కరీంద్ర సిత ఇమగరీంద్ర సిత గంధర నీల గంధర శృద్రులెరగనీర
శంకరా నాద శరీర పరా
ఆ వేద విహార. అవునప్పా. అరిసే ఎరుపులు మెరిసే మెరుపుల చిరు చిరు నవ్వుల కాబోలు
ఆ
అరిసే ఎరుపులు మెరిసే మెరుపుల చిరు చిరు నవ్వు ఉరుమే ఉరుములు మెరిసే మెరుపుల
బోలో
పరవశాన శిరసో గంగ ధరకు జారిన పరవశాన శిరసు గంగ దరకు జారిన శివగంగ గానలారిలో ములగంగా ఆనంద సృష్టిని తడవంగా శంకరా
హరా
వేద విహారా జయ ఆహా శంకర శివ శంకర.
శంకరా శివ శంకరా శివ శంకరా భయంకర శంకరా శివ శంకరా శివ శంకరా భయంకర శివ శంకరా శివ శంకరా భయంకర శంకరా శివ శంకరా శివ శంకరా భయంకర శంకరా శివ శంకరా.
ఎక్కడ వెళ్ళిపోయిన నా శిష్యుడా నాయనా శివశాస్త్రి నాయనా ఎన్నాళ్ళు అయ్యారు నాయనా నిక్కర్ వేసుకొని రారా నాయనా. నాయనా అమ్మా రా, ఎక్కడ పోయింటి మనమా? ఎక్కడ పోయింటి నాన్న? ఎవరిడా నాయనా? ఇప్పుడు ఎక్కడ వచ్చినా మనం చెప్పు, ఏటకొచ్చినాము?
పాల్గొండ పట్లానికి.
వెరీ గుడ్. మనం ఎవరు? బ్రాహ్మణులు కదా నాయనా. శుక్లాంబరధరం చెప్పు, చెప్పు ఎంత వస్తే అంత చెప్పు, నీకు ఎంత వస్తే అంత చెప్పు, చెప్పు ఎంత అన్నారని చెప్పు, చెప్పు నాయనా. ఓం నేను చెప్పితే చెప్పు. ఓ ఓం ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం దాయి సర్వ విఘ్నోపశాంతయే అగజానన గజానన పద్మాత గజాననం ఏకదంతమాస్మహే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర.
ఓం ఓం ఓం
చెప్పు చెప్పురా. ఓం ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు బ్రహ్మ కాదు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
ఓం ఓం గురు బ్రహ్మ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర.
అది అది గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ ఓం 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 గురువే నమః.
అదే గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ ఓం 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 గురువే నమః.
ఓం ఓం నజభజం జంజనం బగిగొళ్ళెత్తర చంపకమాలయంద పర్ర్.
ఓం
చెప్పు మైక్ దగ్గర. ఓం నజభజ జంజరం నజభజ జంజరం చెప్పరా.
ఓం
నజభజ నజభజ జంజరం బగగొళ్ళు తిర్ బర్ బర్ బుర్ గదే బಗೆಗೊಳ್ಳುತ್ತಿರ್ చెప్పు.
నజ బజ జంజరం బల్బు
బಗೆಗೊಳ್ಳುತ್ತಿರ್
బల్గుత్తిద్దరు
ಬಗೆ ಬಗೆ ಗೊಳ್ಳುತ್ತಿರ್ ಬಗೆಗೊಳ್ಳುತ್ತಿರ್
బల్గే బగే గుల్లుత్తర్ బలుగు
ಬಗೆಗೊಳ್ಳುತ್ತಿರ್ చెప్ప. ಬಗೆಗೊಳ್ಳುತ್ತಿರ್
బలుగుద్ది
ಬಗೆಗೊಳ್ಳುತ್ತಿರ್
బలుగు
ಬಗೆಗೊಳ್ಳುತ್ತಿರ್
బలుగొల్లిత్తర్
చಂపಕ మాಳೆయంద పర్ చంపక మాಳೆయంద పర్ పుర్ర్ పర్ర అంటే పుర్ర్ అంటాడు.
చంపక మాదెంద పుర్ర్.
నాయనా నాయనా, అది మనం ఇప్పుడు అగ్రహారం మధ్య పాలకొండ పట్టణానికి వచ్చినాము.
గురువర్య
ఇక్కడ మనల్ని ఎవరు పిలిచినారో ఎవరు ఉండవచ్చునో ఏమో. అమ్మాను అమ్మా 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 మా రామా అమ్మా అమ్మా ఎవరమ్మా మీరు?
అమ్మా అమ్మా అమ్మో అమ్మా అమ్మా మీరు ఎవరమ్మా?
మాత ఏంటికి పిలిచిండేదే?
మా తేని పిలిచిండేదే.
ఎందుకు మాత పిలిచినారు?
ఎందుకు మాతో పిలిచినారు?
ఎవరు తల్లి?
ఎవరు తల్లి?
రామ్మా నాకు పాలిస్తావు. ఎవరమ్మా మీరు? అన్నా ఎవరమ్మా?
ఎవరమ్మా?
రాండమ్మా.
రాండమ్మా.
స్వామి నమస్కారం స్వామి.
తులసి ఎవరమ్మా మీరు?
స్వామి నమస్తే.
నమస్కారం అమ్మా.
పిల్లస్వామి నీకు నమస్తే.
లక్ష్మి లక్ష్మి అన్నా Thai massage Thai massage Lakshmi Thai massage.
లక్ష్మి Saidas Lakshmi Saidas.
అమ్మా అమ్మా ఎవరమ్మా మీరు?
స్వామి స్వామి, ఈ పావకొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి భార్యను మరి నేను శీలమ్మ కొండమ్మ దేవిని స్వామి.
ఆహా ఆహా, నువ్వేనా తల్లి శీలమ్మ కొండమ్మంటే?
నేనే స్వామి.
ఎప్పుడో ఇరవై రెండు సంవత్సరాల వెనక మీ ఊరికి వచ్చింటిమి.
నిజమే.
నీ కొడుకులకంతా దినాలు చేస్తాం కదమ్మా.
అయ్యా స్వామి, నా కొడుకులు పెళ్లిళ్ళు చేసేకి మీరు మా ఊరికి వచ్చారు.
అయ్యో అవునేమి, తలపాట్లంతా దుత్తులు పెట్టింటిమే.
అయ్యయ్యో, పెళ్లి ముహూర్తాలకే మీరు వచ్చింది మా ఊరికి.
అవునేమే, కలిశాలేమే. అరవై ఏళ్ళ వయసులో మాతో పిలిచినావంటే ఆ కొడుకులకి కూతుర్లు పుట్టినలా నీకు మనవరాలు పుట్టింది కదా.
అయ్యో, మనవడో మనవరాలుగా స్వామి, నేనే చక్కగా ఒక ఆడబిడ్డను కన్నా స్వామి.
ఆడబిడ్డ నువ్వమ్మ పతివ్రత.
ఏమి
అరవై ఏళ్ళ వయసులో ఆడబిడ్డకు జన్మనిచ్చిన్నావంటే నువ్వు పతివ్రత.
నిజమే నిజమే స్వామి.
నార్మల్ అయినా సిజరింగ్ అయినా నార్మల్ అయినా సిజరింగ్
అయినా అట్లా సిజరింగ్లు ఏం లే మేము మేము
యా యావదో ఒకటాయ. అమ్మా నీ కూతురు పుట్టింది కాబట్టి మేమేం చేయాలమ్మా?
స్వామి, మరి నా బిడ్డకు నామకరణం చేయించండి స్వామి.
ఏమే నీ కూతురుకు నామ పట్టిందా?
అయ్యా స్వామి నామ ఏం పట్టిలేడా, బిడ్డకు పేరు పెట్టించండి అని.
పేరు నీ కూతురు వ్యాపారం పుట్టిందమ్మా?
వారం వారం శనివారం నా పొద్దునే బిడ్డ పుట్టింది స్వామి.
వారు వారము వ్యవహారం పుట్టింది.
శనివారం నా పొద్దున బిడ్డ పుట్టింది స్వామి.
శనివారము ఎన్ని గంటలకు పుట్టింది?
పన్నెండు గంటలకు పైన మా ఇంట్లోనే స్వామి.
ఎక్కడ పుట్టింది? ఎవరికి పుట్టింది? కాదు వాళ్ళ అప్పకే కదా పుట్టింది. అదే
మేము సద్య మే నేను నా మొగుడిద్దరం కలిసి బిడ్డ కన్నాం స్వామి.
ఏంటికి పుట్టింది?
టమాటా చెట్లు తీగలు కట్టి పుట్టింది స్వామి బిడ్డ.
ఓ టమాటో చెట్లకు పుర్లు కట్టే పుట్టింది. అమ్మా నీ కూతురు శనివారం పుట్టింది అంటున్నావు. శనివారం అంటే దిన నక్షత్రం, మూల నక్షత్రం, కాకల గుత్తా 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 గుత్త స్వాహ
కాకులు కొట్టాలి స్వామి.
అట్లా అనేది అనమాట మేము.
ఆహా
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే
స్వామి స్వామి ఈ స్వామిని మంత్రాలు చెప్పమన్నా.
రానైనా. ఓం ఓం సర్వమంగళ మాంగళ్యే సర్వమంగళ మాంగళ్యే
ఏ సర్వ అంటారు కదా స్వామి, సర్వతో నీళ్ళు తెల్లా.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే బిరిణ హిరణ్యే త్ర్యంబకే గౌరే నారాయణి నమస్తుతే. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రాణినో రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమో నమః. ఎవరు ఎమ్మెన్న కూతురా?
ఆడేంది స్వామి బిడ్డ?
ఏం ఇట్లా పుట్టింది నీ కూతురా?
ఏమి బిడ్డ బాగా పుట్టింది.
సేమ్ ఈ చికెన్ అంగిల్ల కోడి కాల్చేసి తగలేసింటారు చూడ కమ్మీలకే, అట్లుందమ్మా నీ కూతురా.
అయ్యా బిడ్డ తప్పులు పట్టదు స్వామి, పేరు పెట్టు నువ్వు. మామూలే స్వామి.
అమ్మా అమ్మా నీ కూతురు శనివారం నాడు జన్మించింది కాబట్టి శ్రీ అనే అక్షరముతో శ్రీ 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 చిన్నమ్మని నామకరణం చేస్తున్నామమ్మా.
అక్షరమున చాలా సంతోషం స్వామి.
వస్తామమ్మా, పట్టుకోమేట ఏం పదమ్మా.
ఒరే వెళ్ళిరండి స్వామి, బిడ్డని చేయండి.
ఆహా పోతాడా బ్రహ్మల్లయ్య, అడపోతాడా బ్రహ్మల్లయ్య.